వేకువనలేచి కోనేరు వెదుకబోయె గోద ఆ చుట్టుపట్టులు క్రొత్తగాన ఎవరో శ్రీవైష్ణవ స్వామి ఎదురుపడగ వారినర్థించె కోనేటి పథము కొరకు. స్వామి రంగని గోపురద్వార పథము చేరవిలిచెను కొనబోయె చెదరకుండ మొదటి ఆవరణమున మొనసియున్న పెద్ద ద్వారములో నుండి పిలుచుకొనుచు. శంఖధ్వానము వీనులందవిలే కృష్ణస్విన్నమౌ భావముల్ పుంఖంబుల్ మది నిండి వెల్వడెను. సంపూర్ణాంధకారంబునన్ ప్రెంఖన్మౌళిని బర్హి బర్హము గతిన్ బింబించు చైతన్యముల్ న్యూఖల్గొన్న విధంబుగా కొలను కన్నుల్ తళ్కులన్ గొల్చుచున్. కానబడియును బడకలోతైన కొలను చీకటిని మెట్లు దింపుచు చేయి బట్టి మెల్లమెల్లగ గోదను చల్లనైన కొలని జలములు తాకించి నిలిచెనతడు. భయపడిన గోద కేలూని భయము లేదటంచు నవ్వుచు కోనేటి కంపెనతడు. గోద చీకటిలో స్నానగుప్తిగాంచి వెడలనుంకింపకరమిచ్చి వెలువరించి స్వామి దర్శింతువాయని సరసమైన నవ్వు నవ్వెను తోడైన నవ్యమూర్తి. గోద పరికించి చూచెను కోమలంబు నీలదేహము చీకటి తేలియాడే. మకర కుండల కేయూరమణి కిరీట చారు తార ముక్తాహార ధీరరేఖ తళుకు రవ్వలయుంగరాల్ తరుణ దీర్ఘ పద్మకోరకదళ కమ్రపాణియగుచు. కాంచి గోదయు నిల్చి నిర్ఘాంతపడెను తూలె కన్నులు విల్లిపుత్తూరు గుడియు గుడికి వెనుకను చీకట్ల కొలని పొంత కనులు మూసిన మూర్తిగా కానుపించే.
గుండెలు తల్లడిల్లినవి గోదకు వీడొక మోసగాడుగా నిండె మనస్సునందు. తన నిండు జనుస్సును దోచు దొంగయై గుండెలు దీయుబంటగుచు గూఢతమస్సులవచ్చు చోరధీ పండితుడితడెవ్వడని పంతము బూనెను నిల్వరింపగన్. పల్కుమెవ్వడవు అన్న నీ స్వామిననియే. ఏల వచితివిటకు అన్న నీవు స్నానమాడు దీర్ఘిక నాది సుమ్ము అదియుగాక నీవు నారాజ్యమున నిప్పుడు నిల్తువనియే. కోపమున పేరు చెప్పగ గొసరె గోద చెలియా కులగోత్రనామాళి చెప్పదగదు. నాకు నౌచు తెల్పనెన్నడును గూడ ఇతరులే నన్ను కీర్తించుటెరిగియుంటి. నాదు రూపము నీకేమి నచ్చలేదో నిన్నెవరించి వచ్చితి నిజము సొమ్ము. నీ కొరకు విల్లిపుత్తూరు రాకజేసి దర్శనం ఇచ్చి తిని మున్ను తరుణవేళ అనిన గోదమ్మ స్వామితోననియనిట్లు. నేను కన్యను నా వ్రత నియమమెరిగి మెలగుము ఎవరి ఆజ్ఞలో నిలిచి నీవు చేరవచ్చితివిట్లు నా చెంతకిప్పుడు. అన చిరునవ్వు నవ్వి కరమందున వేణువు చూపి వ్రేలితో తనయురమందు చూడుమన తప్పక చూచెను గోద. వక్షమందున నవచంద్రకాంతి తులతూగెడు పువ్వుల మాలయొప్పే అందున తన చంద్రహారమదితోచెను గోదకనుల్ తళుక్కనన్. ఒక పరి కన్ను మూసి మనసూరట జెందగ కృష్ణు కంఠమాలికగనలంకరించి తరలించిన చూపుల జ్ఞప్తిగొంచు ఊరక మనసాగనట్టి పలురాల సంధియముల్ తెమల్పనేరక తలపోసి నిల్చెనెదురన్ మది గోద నమస్కరించుచున్.
ఇప్పుడు నన్నడ్డగించిననేమి వచ్చు, స్వామికి నీకు సంబంధమేమి చెప్పుమా. స్వామి మెడలోని హారము నీ సరసకెట్లు వచ్చే, చోరబుద్ధివో నీవు బదులు పలుకు. చోరబుద్ధిని జీవిత సారమధువు చౌర్యమొనరింపదిరిగెడు షట్పదమను నీ కొరకు తల్లిదండ్రియు నిల్చిరవల రమ్ముకొని పోదు వారల సమ్ముఖంబు. అనుచుకోనేటి కడ నుండి అవలి దశకు గోదగొనిపోవు వేళకు గుడియదెల్ల పొడుపు గుబ్బలితో తెంచు పొద్దుటెండ మేలి బంగారు కాంతుల మిసిమిసెందే. గోద నల్లనగొనిపోయి గుడికి నవల విష్ణు చిత్తులు నిల్చిన విడిది చేర్చి కానరాడయ్యనా స్వామి కంటి కందునంత దూరాన గోదకు నచ్చెరువుగా. జిగులందేలెడు నీలకాంతి నునుపై చిందారు రత్నాంగుళీ స్థగిత ప్రోజ్వల కంకణాంచిత కరుణ్ సంపన్నమూర్తిన్ మనం బిగురొత్తందల పోస కృష్ణుడని తాని పట్టునన్ గోద నా బిగువుల్ చూపిన నంతు పట్టగలవే విశ్వాత్ము సంకల్పముల్. గోద స్నానమాడి పూదండగట్టుట మరచ నీ దినమున మనసులేక తలచి ఉలికి చూడ తన వక్షమందున కలువదండ ఒకటి కులుకుచుండే. గోద కనులు మెరసే గోవిందుడే తన్ను చీకటులను గలసే చెరువు పొంతననుచు నిశ్చయించి ఆ విష్ణు చిత్తులు పూజ సేయు స్వామి మ్రోలను నిచే. మెడలోని దండ స్వామికి నిడి మ్రొక్కెను మనసు తృప్తి నిండెను. గోవిందుడే ఇట్లు సర్వరూపుల నడయాడుచు వచ్చెననుచు నమ్మికగల్గెన్. విష్ణు చిత్తుడు కావేరి విమలవారి కరిగి అఘమర్షణ స్నానమాచరించి ఆహ్నికంబును తీర్చి మధ్యాహ్నమాది రంగనాథుని సేవించే రాత్రి వరకు.
ద్వయమంత్రంబు జపించి రంగపతి పాదద్వంద్వమున్ మ్రొక్క ఇంద్రియ వృత్తుల్ తనయందు లీనమయి సందీపింపనౌ తాను సర్వయతీంద్ర ప్రియ రాజయోగ పథసారంబైన మార్గాన అవ్యయు రంగేశ్వరు పాద పద్మయుగళీ బద్ధాంతరంగుండుగా లీనమయి జన్మధన్యతగా నిశ్చలతను నిలబడి కంఠధ్వనులన్ మనసును నిలుపుచు గానంబొనరించెను రంగమూర్తి ఉద్యన్మహిమల్. శ్రీ వైష్ణవ పరిషత్తును సేవించెను వారితోడ శ్రీకాంతునకున్ సేవారతి చెల్లించెను భావంబున నిలుచు మృక్కుబడులన్నింటిన్. గోద తండ్రితోడ గుడిలోని స్వామిని గొలిచి మ్రొక్కె మదిని నిలిపి సతము జీవితాధినాథు శ్రీవిల్లి పుత్తూరు గోపబాలమూర్తి కొమరుమొగము. దీపకాంతులందు మాపటి వేళను రంగనాథు కనుల పొంగివచ్చు మధుర కాంతి గోద మనసున మధించే గోపబాలమూర్తి రూపమగుచు. రేయల్లన్ వ్రజరాజు రూపు మదిలో శృంగారహాసాంచల ఛాయల్ చిందగన్ అందు రంగపతి భాస్వత్ప్రీత నేత్రాంతముల్ కాయన్ వెన్నెల రెండు రూపములు నేకంబంది ధ్యానంబునన్ మాయల్ చూపెను. గోద వేరుపరపన్ సాధ్యంబుగాకుండగన్. సాధ్యాసాధ్య మనస్సమాహితమిధ సంఘర్షణత్వంబు గోదాధ్యానంబుగ రేయల్లజని నిద్రాసక్తి లేనట్టియా మిథ్యాస్వాపమునందు తేలిగడపెన్ మీనాభనేత్రద్వయ స్వాధ్యాయ ప్రతిపాదితాచ్యుత పదౌ వ్యాసంగి చైతన్యమై. గోపబాలమూర్తి రూపంబు కరగుచు రంగనాథమూర్తి రక్తిగాంచు భక్తి పదము చూపు పదునెనిమిదవరేయి భక్తివరుల యోగ పదము దీర్చు.